కొన్ని రోజుల క్రితం తెలంగాణలో రాజుకున్న గో బ్యాక్ మార్వాడీ నినాదం ఏపీకి కూడా పాకింది. రాజమహేంద్రవరంలో మార్వాడీల రచ్చ మొదలైంది. ఇక హైదరాబాద్లో ఈ వివాదం రోజు రోజుకి మరింత ముదురుతోంది. ఇంతకీ మార్వాడీల్ని గో బ్యాక్ అంటున్నది ఎవరు? వాళ్ళకి మద్దతిస్తోంది ఎవరు?
రాజకీయం వేరు, వ్యాపారం వేరు. కానీ తెలుగు రాష్ట్రాల్లో దీనికి భిన్నం. వ్యాపారం చేసుకునే వాళ్ల చుట్టూ రాజకీయం నడుస్తోంది. తెలంగాణలో మొదలైన ఈ వివాదం ఇప్పుడు ఏపీకి కూడా అంటుకుంది. గోదావరి ఒడ్డున ప్రశాంతంగా ఉండే రాజమహేంద్రవరంలో గోబ్యాక్ మార్వాడి అంశం తెరపైకొచ్చింది. మార్వాడీళ్లు తరిమి కొట్టాలంటూ రాజమహేంద్రవరం ఛాంబర్ ఆఫ్ కామర్స్ మాజీ అధ్యక్షుడు దొండపాటి సత్యంబాబు మాట్లాడారు. దీంతో స్థానిక మార్వాడీలతో పాటు జైనులు ఎమ్మెల్యేను ఆశ్రయించారు. తమకు అండగా నిలవాలని కోరారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మార్వాడీలపై ఈగ వాలనివ్వబోమన్నారు. దేశంలో ఎక్కడైనా స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకునే హక్కు ప్రతి భారతీయుడికి ఉందన్నారు.
మా రాజస్థానీ మార్వాడీస్ కానీ జైన్స్ కానీ వారి యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఒక వీడియో రావడం, వాళ్ళు మనస్తాపం గురవడం, ఆందోళన చెందడం మా దృష్టికి రావడం జరిగింది. స్పష్టంగా చెప్తా ఉన్నాం, వాళ్ళందరూ కూడా మా కుటుంబ సభ్యులు. వారికి ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. వారు వ్యాపారం ఎక్కడైనా స్వేచ్ఛగా చేసుకోవచ్చు. ప్రతి భారతీయుడు కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఎక్కడైనా చేసుకోవచ్చు.
ఎమ్మెల్యే స్పందన తర్వాత దొండపాటి సత్యంబాబు తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నారు. తన వ్యాఖ్యల పట్ల ఎవరైనా మనస్తాపం చెందుంటే క్షమించాలని కోరారు. గోబ్యాక్ మార్వాడీ నినాదం తప్పంటూ ఆయన వ్యాఖ్యానించారు. ఇక మార్వాడీ హఠావో తెలంగాణ బచావో అంటూ గళమెత్తారు వైశ్య వికాస వేదిక నాయకులు. హైదరాబాద్ ఎల్బీ నగర్లో మూడు కిలోమీటర్ల మేర భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. రాజస్థాన్, గుజరాత్ మార్వాడీలు గోబ్యాక్ అంటూ నినాదాలు చేశారు. తెలంగాణను గుజరాత్, రాజస్థాన్ మార్వాడీలు దోచుకుంటున్నారని, వ్యాపారాలను దెబ్బతీస్తూ అరాచకాలు సృష్టిస్తున్నారని స్థానిక వ్యాపారులు మండిపడ్డారు. ఇకపై మార్వాడీల అరాచకాలను సహించేది లేదని వైశ్య వికాస వేదిక హెచ్చరిస్తోంది.
గుజరాత్, రాజస్థాన్ మార్వాడి వ్యాపారులు ఎవరైతే చేస్తున్నారో ఆ వ్యాపారులు మా పొట్టగొడుతున్నారు. మా పొట్టగొట్టేటువంటి నేపథ్యంలో కసితోటి మేము చేసేటువంటి ఉద్యమం ఇది. డెఫినెట్ గా మీరు చేసేటువంటి లంగ దొంగ వ్యాపారాలకు మమ్మల్ని అన్యాయంగా గురి చేస్తున్నటువంటి నేపథ్యం ఉన్నది కాబట్టి తప్పకుండా మీరు గో బ్యాక్ అనే నినాదం తీసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఆర్థిక విధ్వంసం చేస్తున్నారు మీరు.
కొందరు కావాలనే ఇదంతా చేస్తున్నారంటూ మండిపడ్డారు బీజేపీ తెలంగాణ చీఫ్ రామచంద్రరావు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటివి ప్రోత్సహించకూడదన్నారు.
దీని వెనక అనేక శక్తులు కూడా మీకు కనబడతా ఉన్నాయి మాకు. ఇక వాళ్ళ పేర్లు చెప్తే మీకే అర్థమవుతుంది. అది అర్బన్ నక్సల్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఏది ఉన్నప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఒక దేశం ఒక ఐక్యత మీద, సమగ్రత మీద నమ్మేటటువంటి పార్టీ.
రాష్ట్రంలో బతకడానికొచ్చిన వాళ్లతో కొట్లాటలు పెట్టుకోకుండా అన్నదమ్ముల్లా కలుపుకోవాలి అంటోంది బీఆర్ఎస్. మార్వాడీల విషయంలో కొంతమంది రాజకీయం చేస్తున్నారని కేటీఆర్ ఆరోపించారు.
అన్ని రంగాల్లో మన పిల్లలకు అవకాశం ఉండాలి. మరి ఇక్కడికి వచ్చి పొట్ట పొట్టకూటి కోసం ఇక్కడికి వచ్చిన మిగతా వాళ్ళకు కూడా ఆశ్రయం ఇచ్చే పరిస్థితి తెలంగాణకు ఒక కల్పతరువులాగా ఉండాలి. కానీ కలిసిమెలిసి ఉండాలి. అన్న తమ్ములు కొట్లాడుకుంటే రాష్ట్రానికి నష్టం జరుగుతుంది. కాబట్టి అట్లా నష్టం జరగకుండా చూడవలసిన బాధ్యత, ఇది శాంతి భద్రతల సమస్యగా మారకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి.
మార్వాడీ వ్యాపారులను వెళ్లగొట్టాలని స్థానిక వ్యాపారులు డిమాండ్ చేస్తున్నారు. మరికొందరు మాత్రం వ్యాపారాలు చేసుకుంటే అభ్యంతరం లేదు గాని స్థానికుల పొట్ట కొట్టొద్దంటున్నారు. ఈ వివాదం ఏ మలుపు తిరుగుతుందో చూడాలి మరి.